హాయ్ అండి అందరికీ, welcome back to my channel life of manisatish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన వర్క్ వచ్చేసరికి కంప్యూటర్ ఎంబ్రాయిడరీస్ అయితే చూపించేస్తున్నానండి. మన ఆడవాళ్ళకి తక్కువ బడ్జెట్లో కావాలి కదా, నేనైతే చాలా తక్కువ బడ్జెట్లో అయితే తీసుకొచ్చానండి. ఇవి ఎంతెంత పడుతున్నాయో మీరు గెస్ చేసి కామెంట్ చేసి అయితే చెప్పండి. మీరు ఏమని కామెంట్ చేస్తారంటే, మీరు ఇంత అని చెప్పారు కదా, మేము ఇంకా తక్కువ అనుకున్నామని కానీ, లేదంటే ఇంకా ఎక్కువ ఉంటాయి అనుకుంటున్నామని కానీ నాకు కామెంట్ అయితే చెప్పండి, సరేనా? ఒక ఫిగర్ మాత్రం చెప్పడం మర్చిపోకండి. ఈ బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చేసరికి నేను 600కి అయితే చేశాను, సారీ 650కి చేశానండి. 600 కాదు. చూడండి బుటీస్ చూడండి ఎంత పెద్దవి వచ్చాయో, చాలా బాగున్నాయి కదా. అండ్ హ్యాండ్ బుటీస్ చూడండి ఇంకా అందంగా చిన్నిగా చాలా బాగా వచ్చాయి చూసారా అండి. హ్యాండ్ కూడా ఎంత మంచిగా వచ్చాయో. ఈ బ్లౌజ్ నేను 650కి చేశానండి. అది మీరు డిజైనింగ్ చేసుకున్నట్టు అవుతుందండి. మీరు వెబ్సైట్స్లోని తర్వాత మీషోలోని తీసుకుంటున్నారు కదా, 350కి వచ్చేస్తున్నాయి, 250కి వచ్చేస్తున్నాయి అని చెప్పి తీసుకుంటున్నారా? అవి మీరు మీ శారీకి తగ్గట్టుగా కలర్స్ వేస్తారా చెప్పండి? అలా అయితే వేయరు కదా. మీరు చూస్ చేసుకుని సెలెక్ట్ చేసుకోవాలి, మన కలర్కి మ్యాచ్ అవుతుందా లేదా, చీరకు మ్యాచ్ అవుతుందా లేదా అని ఒకటికి 4-5 సార్లు మీరు చూసుకుని చేసుకోవాల్సి వస్తుంది. అదే మీరు నాకు ఒక బ్లౌజ్ పంపించేసి శారీ పిక్ కనుక పంపించారనుకోండి, సేమ్ ఇలాగే చేసి అయితే పంపించేస్తానండి. ఒకవేళ మీరు కావాలి అని అనుకుంటే కనుక నా వాట్సాప్ నెంబర్ అయితే ఇచ్చేస్తాను, చూసుకొని మీకు అవసరమైతే కనుక నాకు కాంటాక్ట్ అయిపోండి, సరేనా అండి? అది బ్లూ కలర్ బ్లౌజ్కి వచ్చేసరికి అదనమాట విషయము. అండ్ శారీ కలర్ వచ్చేసరికి చూసారా అండి, శనగపిండి రంగులా అయితే ఉంది కదా, ఆ కలర్ కాంబినేషన్ వేసి ఫ్లవర్స్ అయితే ఆ కలర్ కాంబినేషన్ వేశాను. అండ్ బార్డర్ వచ్చేసరికి డార్క్ బ్లూ ఉంది కదండి, ఆ బ్లూతో ఆకులు అవి ఫినిషింగ్ ఇచ్చి గోల్డ్ అంతా అవుట్లైన్ ఫినిషింగ్ అయితే ఇచ్చామన్నమాట. చాలా బాగా వచ్చిందండి వర్క్. అండ్ ఈ పింక్ కలర్ వచ్చేసరికి ఇదిగోండి, నెక్కకు వచ్చేసరికి లోడింగ్, మనం మగ్గం వర్క్లో లోడింగ్ ఎలా వేస్తామో సేమ్ అలాగే లోడింగ్ వచ్చిందనమాట. చాలా బాగా వచ్చిందండి. ఈ ఫినిషింగ్ వచ్చేసరికి అండి చక్కగా మగ్గం వర్క్ ఎలా చేస్తామో అంత నీట్గా వచ్చిందనమాట. శారీ వచ్చేసరికి డార్క్ కాఫీ కలర్ అయితే ఉందండి. ఇంకా నేను ఆ ఫ్లవర్స్ అన్నీ కూడా డార్క్ కాఫీ కలర్ వేసి మిగిలినంత గోల్డ్ అనేది వేసాను అనమాట. నాకు ఈ కస్టమర్ ఏమని చెప్పారంటే, ఆ అమౌంట్ కోసం కాదు కానండి, మీరు కలర్ కాంబినేషన్స్ చాలా బాగా సెట్ అవుతున్నాయి, కలర్ కాంబినేషన్స్ బాగున్నాయండి అని అయితే చెప్పారనమాట. ఇంకా మీకు తెలియదేముంది, thanks అని చెప్పాను. ఈవిడ వచ్చేసరికి మా రిలేటివ్, మా లక్కీ పరిచయం చేశారనమాట. మా అక్క వర్క్స్ చేస్తారండి అని అంటే వెంటనే వీళ్ళు మనకి ఈ 3 బ్లౌజెస్ అయితే పంపించారండి. మగ్గం వర్క్ అయితే స్టార్టింగ్ నుంచి ఒక 1000 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. అదే కంప్యూటర్ ఎంబ్రాయిడరీస్ అనుకోండి 500 నుంచి ఆల్ ఓవర్ డిజైన్తో స్టార్ట్ అవుతున్నాయి. బట్ ఓన్లీ నెక్ మాత్రమే వేస్తే కనుక నేను 300 ఆర్ 400 అంటే నెక్ టైమింగ్ అని బట్టి నేను అలా కూడా ఛార్జ్ చేసి అయితే చేస్తున్నాను అనమాట. ఒకవేళ మీలో ఎవరికైనా కావాలంటే కనుక మనకి వాట్సాప్ అయితే చేసేయండి, మంచిగా చేసిస్తానండి, అస్సలు తగ్గేదేలే అన్నట్టు చేసిస్తాను. ఎందుకంటే మళ్ళీ మన కస్టమర్ మన దగ్గరికి రావాలి కదా, మనల్ని మర్చిపోకూడదు. అలాగే ఆ బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఇదిగో పలానా వాళ్ళ దగ్గర చేయించుకున్నాను, వీళ్ళు ఇంత బాగా చేశారు అని మనల్ని తలుచుకుంటూ ఉండాలి కదండి. అందుకోసమని నేను ఎప్పుడూ కూడా కొంచెం ఇంకా ఎక్కువ టైమింగ్ పడినా సరే నేను అన్న మాటకే కట్టుబడి అయితే ఉంటానన్నమాట. కానీ ఒక్కొక్కసారి మగ్గం వర్క్ విషయంలో మాత్రం అటు ఇటు అయిపోతూ ఉంటుందండి. ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాను కానీ అందరూ దెబ్బలాడుతున్నారనమాట, తక్కువకి చేసేస్తున్నావు తక్కువకి చేసేస్తున్నావు అనేసి. కానీ కొంతమంది ఉంటారు కదండి, బార్గింగ్ చేస్తూ ఉంటారు ఇంకా అలా. ఎందుకంటే నేను ఎవరిని పెట్టుకోవట్లేదు కదా, నాకు నేనే కదా చేస్తున్నాను, అందుకని నేను తక్కువకైతే చేసేస్తున్నాను అనమాట. కానీ కొంతమందికి విషయం అర్థం కావట్లేదు, ఏంటంటే మీరు ఇది కస్టమైజ్ చేయించుకున్నట్టు అవుతుంది. నేను ఇక్కడ మీకు 3 శారీస్ కూడా పెట్టాను, మీకు అర్థమవుతుంది కదండి. 3 శారీస్ ఎందుకు పెట్టాను, ఆ శారీకి తగ్గట్టుగా మనం వర్క్ చేసాం కాబట్టి మనం కస్టమైజ్ చేయించుకుంటున్నట్టు లెక్క అవుతుందండి. అదే మీరు మీషోలో తీసుకున్నట్టయితే మీకు ఈ కలర్స్ వస్తాయండి, మొత్తం అంతా గోల్డ్ ప్యాటర్న్ అయితే వేసేస్తారు. హోమ్ మేకర్ సుజ్జి అన్న ఆవిడ కూడా మీకు ఒక వీడియో అనేది పోస్ట్ చేశారు. అదేంటంటే మీషో నుంచి 350కో 450కో బ్లౌజ్ తీసుకున్నారు, మొత్తం అంతా గోల్డే వేసేసారు. శారీ కలర్ మ్యాచింగ్ కూడా పడాలి కదండి, అలా పడితేనే కదా ఆ శారీ బ్లౌజ్ అనేసి మనకు అర్థమవుతుంది కదా. నా ఫీలింగ్ అయితే అది, అందరి ఫీలింగ్స్ అలా ఉంటాయని నేను చెప్పను, నా ఒపీనియన్ మాత్రమే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. కాబట్టి ఇవి మనం కస్టమైజేషన్ చేసుకుంటున్నట్టు. ఒక్కొక్కరికి చెప్పినా కానీ అర్థం కావట్లేదండి. వేరే వీడియోస్ చూసేసి వాళ్ళు ఏంటంటే వ్యూస్ కోసం కూడా తక్కువ అమౌంట్ పెట్టచ్చండి, కానీ నేను వ్యూస్ కోసం కూడా నేను తక్కువ అమౌంట్ పెట్టలేను. ఎందుకంటే నా వీడియో చూసిన వాళ్ళు మళ్ళీ నన్ను కొంతమంది కాంటాక్ట్ అయ్యి మీరు ఇలా పెట్టారు కదండి, మీరు ఎందుకు మరి ఇప్పుడు నేను ఫోన్ చేస్తే ఇలా చెప్తున్నారని కూడా అడగచ్చు కదా. అందుకనే నేను ఉన్న కాస్ట్లు మాత్రమే పెడుతున్నానండి. అండ్ ఆ గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చేసరికి నేను దానికి 500 ఛార్జ్ చేశాను. బుటీస్ కూడా మళ్ళీ ఫస్ట్ అయితే బుటీస్ వేయలేదు, తర్వాత మళ్ళీ ఆవిడ బుటీస్ వేయమని అయితే మళ్ళీ మనకు వెనక్కి పంపించారు. అయితే ఆ బుటీస్ కూడా వేసాను అనమాట. అది నేను షార్ట్లో పెడతానండి, అది ఒకసారి చూడండి. ఈ బ్లూ కలర్ ఏ బ్లౌజ్ అయితే చేసామో సేమ్ అదే కలర్ గ్రీన్ మీద కూడా చేశాను అనమాట. నేను ఇవన్నీ కూడా షార్ట్స్లో పెడతానండి, అస్సలు మిస్ అవ్వకండి. మన ఛానల్ని ఫాలో అవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టిల్ ఎండ్ వరకు చూసినందుకు చాలా అంటే చాలా thanks అండి. నా వీడియో ఎలా ఉందనేది ప్లీజ్ కామెంట్ చేయండి. ఇది వచ్చేసరికి నా డ్రెస్ అనమాట, అది కూడా పెడతానండి. Thanks for watching అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.